మున్సిపల్ కార్మికుల సమస్యలపై కామారెడ్డి మున్సిపల్ కమిషనర్తో జరిపిన చర్చలు సఫలం అయ్యాయని సిఐటియు అనుబంధ సంఘం రాష్ట్ర కార్యదర్శి రాజనర్సు అన్నారు. శానిటేషన్లో మరణించిన కార్మికుల స్థానంలో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పిస్తానని, అరవై సంవత్సరాలు నిండిన కార్మికుల స్థానంలో వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం, అదేవిధంగా అనారోగ్యంతో విధులకు గైర్హాజరైన వారిని యథావిధిగా తీసుకుంటానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు పనిముట్లు, చీపుర్లు, పారలు, గ్లౌజులు, యూనిఫామ్, వాహనాల ఇన్సూరెన్స్ ఇస్తామని కమిషనర్ వెల్లడించినట్లు తెలిపారు. ఈ చర్చల్లో రాష్ట్ర కార్యదర్శి కందారపు రాజనర్సు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి మహబూబ్ అలీ, వాటర్ వర్క్స్ అధ్యక్షులు మీర్జా అయ్యాజ్ బేగ్, ప్రధాన కార్యదర్శి పోతారం ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం కూడా గతంలో ఇప్పుడైనా కార్మికులంతా కలిసి సిఐటి ద్వారానే మనం ఇంతవరకు కూడా సాధించుకున్నాం కాబట్టి మీరు అందరూ కూడా సిఐటి జెండా మనకు అండ కాబట్టి మీరందరూ కూడా ప్రత్యేకంగా ఈరోజు మనము ఈ సాధించుకున్నామంటే ఈ సంఘం వల్లే, ఈ సిఐటి వల్లే కాబట్టి మీరందరూ దృష్టిలో పెట్టి రాబోయే వాళ్ళకు ప్రతి ఒక్క కార్మికులు కూడా మీరు అండగా ఉండాలని, సిఐటి ఏదైతే క్రమశిక్షణలో పనిచేస్తుందో అదే క్రమంగా ఒక బాధ్యతగా ఒక యూనియన్ కాకుండా యూనియత యూనియన్కి ఒక బాధ్యతగా ఒక కార్మికునిగా మనము ఒక సేవను అందించేలాగా ఒక ప్రతి విషయంలో వాళ్ళకు వెంటుండి అన్ని విషయాలలో పోరాడి వాళ్ళకి అన్ని హక్కులను కల్పిస్తామని, అదేవిధంగా మీరు అందరూ కూడా సిఐటి ఆధ్వర్యంలో పనిచేయాలి. కార్మికులందరికీ కూడా మంచి తనంలో మంచి విషయాల్లో చెప్తూ వాళ్ళ ముందుకు వెళ్ళాలని మీ అందరికీ కూడా పేరు పేరున అభిప్రాయం.
మళ్ళీ ఇంకో విషయం, నిన్న ఏఈ సాబ్ నన్ను సపరేట్ పిలుచుకొని అడిగిండు.